కామారెడ్డి జిల్లా ముత్తంపేట గ్రామంలో అంగరంగ వైభవంగా శ్రీ వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ప్రతి సంవత్సరం ఇలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తామని రెడ్డి సంఘం సభ్యులు తెలిపారు.
ముత్యంపేట గ్రామంలో రెడ్డి సంఘము ఆధ్వర్యంలో దాదాపుగా 63-64 సంవత్సరాల నుంచి రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రెడ్డి గ్రామ పెద్దలతో తోటి అందరం కలిసి రెడ్డి సంఘంలో 64-65 సంవత్సరాల నుంచి దాదాపుగా వినాయకాన్ని నిలబెట్టుకుంటున్నాం. ఇక్కడ సంఘం కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినాం కాబట్టి లోపల గణపతిని పెట్టుకొని రోజు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో పంతులతోటి పూజ చేయించి ప్రసాదము చేసి ఈరోజు అన్నదానం కార్యక్రమం పెట్టినాము. దానికి మా దగ్గర రెడ్డిలు 102, దాదాపు 100 పైన కడపలు ఉన్నాయి కాబట్టి రెడ్డి సంఘం తరపున మేము అప్పటి నుండి ఇప్పటి వరకు మాకు వినాయకుని పెట్టినప్పటి నుండి మా అందరికీ పంటలు, ఆరోగ్యాలు చాలా మంచిగా అనిపిస్తున్నాయి. కాబట్టి మేము అందరం మా రెడ్డి సంఘం తరపున దీనికి రెడ్డి వినాయకునికి మేము ఎప్పుడు ఇదే విధంగా పెట్టుకుంటామని ఆశిస్తూ మా యొక్క రెడ్డి సంఘం ఈరోజు మేము ప్రతిసారి వంట చేసినా కానీ ప్రతి సంవత్సరము మేము ఇక్కడ పెట్టే అన్నదాన కార్యక్రమంకు దాదాపుగా 1000-1500 మందికి సరిపడేటట్టు దాదాపు క్వింటల్న్నర పైన 2 క్వింటల దాకా రైస్ వండి అధిక సంఖ్యలో అన్ని విలేజ్ల అన్ని మా గ్రామంలో అన్ని కులాల ప్రజలు వచ్చి అందరికీ సరిపోయేటంత వంట చేసినాం కాబట్టి అందరికీ మేము ఆహ్వానిస్తూ అందరికీ వంట చేసి సప్లై చేస్తున్నాం.
మా రెడ్డి సంఘం తరపున గత 63 సంవత్సరాల నుంచి వినాయకుడిని 63-64 సంవత్సరాల నుంచి వినాయకుడిని పెట్టుకోవడం జరుగుతుంది మా సంఘం తరపున.
63, 64.
ఈ సంవత్సరము మేము న్యూ కన్స్ట్రక్షన్ చేసిన భవనం, ఈ భవనంలో వినాయకుని నిత్య పూజలు 9 రోజులు నవరాత్రులు నిత్య పూజలు చేయించి రోజు సాయంత్రం 7 గంటలకు ప్రసాద వితరణ జరుగుతుంది. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి విలేజ్ ప్రజలందరినీ కూడా ఆహ్వానించినాము. వాళ్ళందరూ వచ్చి కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. మాకు భక్తి శ్రద్ధలతో పూజించేందుకు పాడి పంట, చేసే వ్యాపారాలు, వృత్తి ఉద్యోగాలు అన్నీ బాగున్నాయి కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేసుకుంటున్నాము.
ఇదే కంటిన్యూ.
ఇక ముందు కూడా ఇట్లనే కంటిన్యూ చేస్తాం.